అలాగే దీంట్లో చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు నేను ఈ రోజున అందరినీ ఈ మీడియా సమావేశం తరఫున అందరినీ అడుగుతా ఉన్నాను రిక్వెస్ట్ చేస్తున్నాను అభ్యర్థిస్తున్నాను నాకు వీళ్ళందరినీ చూస్తే నాకు ఒకటే అనిపించింది దాదాపు మూడు వందల ఎనభై ఆరు పంచాయతీలు త్రీ ఎయిటీ సిక్స్ పంచాయత్స్ దెబ్బతిన్నాయి అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూస్తే మనకి ఈ పరిస్థితులు ఎదుర్కోవడానికి చాలా మంది డైరెక్ట్ పంచాయతీలు మేము ఏదైనా చేయమంటే నాకు ఒకటే అనిపించింది నాకు నాకు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా నాకు ఎక్కువ బాధ్యత ఉంది నాకు సో నాకు నిన్న ఇచ్చిన కోటి రూపాయలు నాకు చూస్తున్నది ఎట్లా వెళ్ళాలని అనిపించినప్పుడు ప్రత్యేకించి నేను క్షేత్రస్థాయిలో ఈరోజు మాట్లాడి అందరితో నాకు ఒకటే ఒకటే అనిపించింది ఇంకా ఇంకా చేయాలి దీనికి ఇంకొంచెం నా వంతు సహాయం సరిపోవట్లేదు ఇంకా చేయాలనిపించింది సో నాలుగు వందల దాదాపు నాలుగు వందల పంచాయతీలు అనుకుంటే నేను ఒక్కొక్క పంచాయతీకి వ్యక్తిగతంగా నా తరపు నుంచి ఒక లక్ష రూపాయలు డైరెక్ట్ పంచాయతీకి వెళ్ళేలాగా ఎలాగ ఉండాలి అనేది అనుకుంటున్నాను దాన్ని ఆ మోడాలిటీస్ ఏంటనేది ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి ఇందాక మాట్లాడాను ఇది డైరెక్ట్గా పంచాయతీలకి వెళ్ళాలి మన పదివేల రూపాయలు పాతి వేల రూపాయలు అలాగే డైరెక్ట్ పంచాయతీ నిధుల్లో పడ్డాయో అలాగే ఈ లక్ష రూపాయలు కూడా ఇది ఎంత సహాయం అవుతుందో తెలియదు కానీ కనీసం ఆ పారిశుద్ధిక పనుల కన్నా పనిచేస్తే ప్రభుత్వం మీద కొంచెం భారం తగ్గుద్ది ఆ ప్రభుత్వం ఉన్న సంపద డబ్బు కానీ కనీసం కొంత ఒక రోడ్డుకి పనిచేస్తాయి సో నా సైడ్ నుంచి నేను ఇచ్చి నాలుగు వందల పంచాయతీలకి ఈ లక్ష రూపాయల చొప్పున కనీసం పారిశుద్ధ్య పనులకు కొంచెం సహాయకారిగా ఉంటుంది అనేది అలాగే మా ఉద్యోగులందరూ కూడా మా పంచాయతీరాజ్ ఉద్యోగులందరూ కూడా ఆర్డబ్ల్యూఎస్ ఉద్యోగులు అలాగే పీడబ్ల్యూడీ అందరూ కూడా వచ్చి ఈ రోజున మాకు నిలబడింది మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే మన తోటి మన పక్క రాష్ట్రం మన సోదర రాష్ట్రమైన తెలంగాణకు కూడా నేను కోటి రూపాయలు నిధిని నేను విరాళంగా ప్రకటిస్తున్నాను అది తెలంగాణ ముఖ్యమంత్రిగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేనే స్వయంగా అందజేస్తాను ఎందుకంటే ఇది కష్టాలు వచ్చినప్పుడు మనందరం ఒకరికొకరు చేతితో బాధడుకున్న వాళ్ళు ఇది తిప్పుకునే సమయం కాదు అలాగే వైసీపీ నాయకులు కూడా నా విన్నప్పుడు నా విజ్ఞాపన ఏంటంటే మీరు కూడా మీ జేబుల నుంచి డబ్బులు తీసి మాటలు కాకుండా డబ్బులు కూడా కొంచెం విసిరి ఎవరు స్ఫూర్తి చేసినా పర్లేదు సార్ ఆయన ఆయన చేసినా నేను అట్లా కాదు కానీ నా ఉద్దేశం ఏంటంటే ఈ సమయంలో పిచ్చి మాటల కంటే కూడా బాధ్యత ఉన్న పనులు చాలా మంచిగా చేస్తాయి నా ఉద్దేశం అందుకని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి విపత్తు సమయం